చర్చ జరుగుతోంది. ఎలక్టోరల్ బాండ్లపై సుప్రీంకోర్టు కొరడా ఝులిపించడంతో ఎస్బీఐ ఎట్టకేలకు ఎలక్షన్ కమిషన్కు బాండ్ల వివరాలు ఇవ్వాల్సి వచ్చింది. బాండ్ల కొనుగోలు చేసిన కంపెనీల పేర్లు బహిర్గతమయ్యాయి. బాండ్లు ఎవరు కొనుగోలు చేశారో ఒకసారి చూద్దాం.
మన దేశంలో రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు అవినాభావ సంబంధం ఉన్న విషయం తెలిసిందే. గతంలో రాజకీయ పార్టీలు పారిశ్రామికవేత్తల నుంచి పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు విరాళాలు సేకరించేవి. పారిశ్రామికవేత్తలు కూడా రాజకీయ పార్టీలకు ఉదారంగానే విరాళాలు ఇచ్చేవారు. తర్వాత ప్రభుత్వం నుంచి తమకు కావలసిన పనులు చేయించుకునేవారు. అయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకొచ్చిన తర్వాత ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ను తీసుకొచ్చింది. పార్టీలకు విరాళాలు ఇవ్వాలనుకునేవారు నేరుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు వెళ్లి ఏ పార్టీకి ఎంత విరాళం ఇవ్వదలుచుకున్నారో ఆ మేరకు డబ్బిచ్చి బాండ్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. రాజకీయ పార్టీలు ఆ బాండ్లను తర్వాత నగదు రూపంలో మార్చుకుంటాయి. ఇక ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసిన వారి కంపెనీల విషయానికొస్తే లాటరీ కింగ్ నుంచి మైనింగ్ దిగ్గజాలు ఎయిర్టెల్ వరకు పెద్ద మొత్తంలో ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేశారని ఎలక్షన్ కమిషన్ తమ వెబ్సైట్లో వివరాలు పొందుపరిచింది. ఇక ఈ బాండ్ల విషయానికొస్తే 1000 రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఉన్నాయి. ఇక బాండ్లు కొనుగోలు చేసిన కంపెనీల విషయానికొస్తే లాటరీ కింగ్ ఫ్యూచర్ గేమింగ్ జాబితాలో అగ్రస్థానంలో ఉంది. మొత్తం 1368 కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది. మైనింగ్ దిగ్గజం వేదాంత గ్రూప్, భారతీ ఎయిర్టెల్ రెండు కంపెనీలు టాప్ 10 డోనార్స్లో ఉన్నారు. ఉక్కు దిగ్గజం లక్ష్మీ మిట్టల్ విషయానికొస్తే ఆయన వ్యక్తిగతంగా 35 కోట్ల బాండ్లు కొనుగోలు చేశారు. Election Commission of India electoral బాండ్ల డేటాను గురువారం తమ వెబ్సైట్లో పొందుపరిచింది. 2019, 2024 వరకు దేశంలో అతిపెద్ద కంపెనీలు రాజకీయ పార్టీలకు ఇచ్చిన వివరాలను వెల్లడించింది. అత్యధికంగా ఎస్బీఐ నుంచి బాండ్లు కొనుగోలు చేసిన కంపెనీల విషయానికొస్తే Future Gaming and Hotel Service Private Limited, అలాగే ప్రముఖ లాటరీ కంపెనీ సాంటియాగో మార్టిన్లు బ్యాంక్ నుంచి 1368 కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది.
ఈ జాబితాలో రెండవ స్థానంలో హైదరాబాద్కు చెందిన మౌలిక రంగ దిగ్గజం Megha Engineering and Infrastructure Limited 966 కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది. కాగా మేఘా కృష్ణారెడ్డి పలు ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు చేపట్టారు. వాటిలో జోజిల్లా టన్నెల్ ఒకటిగా చెబుతున్నారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు దక్కించుకున్నందువల్ల ఆయన 966 కోట్ల బాండ్లు కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చారన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఇక మూడవ స్థానంలో ముంబైకి చెందిన Quick Supply Chain Private Limited ఆక్రమించింది. లాజిస్టిక్ కంపెనీ అయిన ఈ కంపెనీ సుమారు 410 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చింది. టాప్ 10 విరాళాలిచ్చిన వారిలో వేదాంత లిమిటెడ్తో పాటు ఆర్పి సంజీవ్ గోయంకా గ్రూప్కు చెందిన హల్దియా ఎనర్జీలు దక్కించుకున్నాయి. ఈ రెండు కంపెనీలు వరుసగా 400 కోట్లు, 377 కోట్ల బాండ్లు కొనుగోలు చేశాయి. దేశంలోనే అతిపెద్ద మొబైల్ టెలికాం దిగ్గజం భారతీ ఎయిర్టెల్ గ్రూప్, దీంతో పాటు మరో మైనింగ్ దిగ్గజం SL Mining and Industries Limited కూడా పెద్ద మొత్తంలో ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చాయి. ఇక లక్ష్మీ నివాస్ మిత్తల్ విషయానికొస్తే ఆయన తన సొంత డబ్బు 35 కోట్లతో ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేశారు. ఇక ఎస్బీఐ నుంచి పెద్ద మొత్తంలో బాండ్లు కొనుగోలు చేసిన వారి వివరాల విషయానికొస్తే Future Gaming and Hotel Services PR 1368 కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది. తర్వాత స్థానంలో Megha Engineering and Infrastructure Limited 966 కోట్లు, Quick Supply Chain Private Limited 410 కోట్లు, వేదాంత లిమిటెడ్ 400 కోట్లు, హల్దియా ఎనర్జీ లిమిటెడ్ 377 కోట్లు, భారతీ ఎయిర్టెల్ గ్రూప్ 247 కోట్లు, SL Mining and Industry Limited 224 కోట్లు, Western UP Power Transmission Company Limited 220 కోట్లు, Keventer Food Park Infra Limited 195 కోట్లు, ఎంకేజే ఎంటర్ప్రైజెస్ 192 కోట్ల బాండ్లు కొనుగోలు చేసి టాప్ 10లో ఉన్నాయి.
ఇదిలా ఉండగా ఎలక్టోరల్ బాండ్లను నగదు రూపంలో మార్చుకున్న పార్టీల విషయానికొస్తే BJP, Congress, AIADMK, BRS, Shiv Sena, TDP, YSR Congress, DMK, JDS, NCP, Trinamool Congress, JDU, RJD, AAP, Samajwadi పార్టీలున్నాయని EC website నుంచి అందుతున్న సమాచారం. ఇదిలా ఉండగా ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ 2018లో అమల్లోకొచ్చింది. అటు తర్వాత ఎస్బీఐ మొత్తం 30 విడతల్లో 16,518 కోట్లు విలువ చేసే బాండ్లను జారీ చేసింది. అయితే బాండ్ల వివరాలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తుందని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. Supreme court chief justice DY Chandrachud ఈ నెల 11న ఎస్బీఐని మార్చి 12వ తేదీ సాయంత్రంలోగా ఈసీకి బాండ్ల వివరాలు అందజేయాలని ఆదేశించింది. దీనికి ఎస్బీఐ వివరాలు అందజేయడానికి తమకు జూన్ 30వ తేదీ వరకు గడువివ్వాలని కోరింది. దీనిపై సీజే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంతో బ్యాంక్ ఎట్టకేలకు ఈసీ బాండ్ల వివరాలను అందజేసింది. అదే సమయంలో ఈసీని వివరాలు వెబ్సైట్లో ఉంచాలని ఆదేశించడంతో ఈసీ రాజకీయ పార్టీలకు బాండ్ల ద్వారా అందిన వివరాలను గురువారం వెబ్సైట్లో ఉంచింది. ఇదిలా ఉండగా సుప్రీంకోర్టు శుక్రవారం నాడు ఉదయం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఓ నోటీసు పంపించింది. ఈసీకి సమర్పించిన డేటాలో బాండ్ల నెంబర్ల సమాచారం ఎందుకు ఇవ్వలేదని నిలదీసింది. దీంతో కంపెనీలకు దేశంలోని వివిధ రాష్ట్రాల్లోని ప్రభుత్వాలకు మధ్య క్విడ్ ప్రోకో డీలింగ్ జరిగిందా లేదా అనేది నిర్ధారించడం కష్టంగా మారింది. కాగా ఈ రెండు సెట్ల డేటాను అప్లోడ్ చేసింది. ఒక ఫైల్ బ్యాంక్ నుంచి బాండ్లు కొనుగోలు చేసిన కంపెనీల పేర్లు, ఇంకో ఫైల్లో ఈ బాండ్ల నగదు రూపంలో మార్చుకున్న పార్టీల పేర్లు వెల్లడించింది. అయితే బాండ్ నంబర్ అందులో లేకపోవడం వల్ల క్రాస్ చెక్ చేయడానికి వీల్లేకుండా పోతుంది. కంపెనీలు ఏ పార్టీకి ఎంత డబ్బు విరాళంగా ఇచ్చిందో కనుక్కోవడం ఇబ్బందికరంగా మారింది. అయితే స్టేట్ బ్యాంక్ పూర్తి డేటా ఎందుకు ఇవ్వలేదని సీజేఐ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్బీఐ ఎవరి కోసం పనిచేస్తోంది, బాండ్ల నెంబర్లు ఎందుకు ఇవ్వలేదని చంద్రచూడ్ ఎస్బీఐని నిలదీశారు. మొత్తం వివరాలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రచురించాలని ఆదేశించారు. కాగా senior advocate Kapil Sibal judgement పూర్తి పాఠాన్ని చదివి వినిపించారు. మొత్తానికి చంద్రచూడ్ ఆదేశం మాత్రం ఎస్బీఐని పూర్తి వివరాలు, అంతే ఏ ఏ పార్టీ ఎంత మొత్తం విరాళంగా పొందాయో లెక్కలు చెప్పాలని ఆదేశించారు.
ఇదిలా ఉండగా సుప్రీంకోర్టు తన తీర్పులో ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ గురించి దేశంలో ప్రతి ఒక్క ఓటరు సమాచారం తెలుసుకోదలిచాడు. ఎందుకంటే కంపెనీలకు ప్రభుత్వానికి మధ్య క్విడ్ ప్రోకోలు జరగాయా అన్న అనుమానాలు, సందేహాలు తలెత్తాయని సీజే అన్నారు. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత దేశంలోని అతిపెద్ద కంపెనీలు పెద్ద ఎత్తున బాండ్లు కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చి కాంట్రాక్టులు దక్కించుకున్నాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని కంపెనీలపై కేంద్ర దర్యాప్తు సంస్థలు దాడులు కూడా చేశాయి. అయితే కొన్ని కంపెనీల విషయానికొస్తే కంపెనీ వార్షిక ఆదాయాల కంటే ఇంకా ఎక్కువ మొత్తంలో బాండ్లు కొనుగోలు చేసినట్లుగా సమాచారం. మొత్తానికి చూస్తే అందరూ ఊహించినట్లు ఎస్బీఐ ఎలక్షన్ కమిషన్కు పూర్తి సమాచారం ఇవ్వకుండా సుప్రీంకోర్టుతో చివాట్లు తింది. ఇక మీరే పూర్తి సమాచారం ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఇక బంతి ఎస్బీఐ కోర్టులో ఉంది. మరి ఎస్బీఐ పూర్తి వివరాలు ఎప్పుడు విడుదల చేస్తుందో వేచి చూడాల్సిందే.